Bharath blissful wisdom ఈ వీడియోలో గృహస్థ సాధకులకి అవసరమయ్యే కొన్ని మంత్రాల మహత్యం గురించి తెలుసుకుందాం. మనందరికీ బాగా తెలిసిన కొన్ని మంత్రాల మహత్యం, మంత్ర జప ఫలితాల గురించి శాస్త్రాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. మంత్రం అంటే కొన్ని అక్షరాల సముదాయం లేదా ఇష్టదైవ నామం. మంత్రం అనేది కేవలం మహర్షులు తమ తపశ్శక్తితో, యోగ శక్తితో సమాధి స్థితిలో ఉన్నప్పుడు వారు విశ్వశక్తితో సంయోగం చెంది అటువంటి స్థితిలో వారికి లోక కళ్యాణార్థం కొన్ని మంత్రాలు కనిపిస్తాయి. ఆ మంత్రాలని వారు ఆయా సందర్భాన్ని బట్టి తమ శిష్యుల ద్వారా ప్రపంచానికి అందిస్తారు. అందుకే అటువంటి మహర్షుల్ని మంత్రద్రష్టలు అంటారు. మంత్రశాస్త్రంలో నిష్ణాతులైన మహాగురువులు మాత్రమే బీజాక్షరాలతో ఉండే మనకు అర్థం కాని కొన్ని అక్షరాల సముదాయాన్ని మంత్రంగా ఎదుటివారికి ఉపదేశం చేయగలరు, చెప్పగలరు. అవి మనలాంటి సామాన్య గృహస్థ సాధకులకి అవసరం లేదు. కేవలం సామాన్య సాధకులు గృహస్థులకి సరిపోయే కొన్ని మంత్రాల గురించి తెలుసుకుందాం. శ్రీ మలయాళ స్వామి వారు గొప్ప తపస్సు చేసి ఆత్మసాక్షాత్కారం పొందిన యోగీశ్వరుడు. ఆయన మంత్రజప విషయంలో ఋషుల మాటలని, శాస్త్రాల అభిప్రాయాన్ని, వారి అభిప్రాయాన్ని ఈ విధంగా చెబుతున్నారు. అవి కొన్ని మంత్రాల గురించి, ఆ మంత్రాలు ఏంటో చూద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని ద్వాదశాక్ష మంత్రం అంటారు. ఋషి మాటలలో నమో భగవతే వాసుదేవాయ ఓంకారపూర్వకం మహామంత్రమిదం ప్రాహుస్తత్వజ్ఞ ద్వాదశాక్షరం. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఓంకారంతో జపించినప్పుడు అది మహామంత్రం అవుతుందని తత్వజ్ఞాన సంపన్నులైన మహర్షులు చెప్పారు. ఈ మంత్రం అత్యద్భుతం అంటారు సాధన చేసిన సాధకులు. ఈ మంత్రాన్ని సాధన చేయాలనుకునేవారు గురువులు లేదా పెద్దల ద్వారా ఒకసారి చెప్పించుకుని, అంటే ఉపదేశం పొంది సాధన చేయవచ్చు అంటారు పండితులు. మరొక మంత్రం చూద్దాం. ప్రణవాద్యం నమో మద్యం నారాయణ పదాంతిమం మంత్రమష్టాక్షరం విద్యా సర్వసిద్ధికరం నృణాం. మొదట ఓంకారము, మధ్యలో నమో, చివర నారాయణ అనే పదాలు కూర్చడం ద్వారా అష్టాక్షర మహామంత్రం ఏర్పడింది. ఇది సాధకులకి సమస్త విద్యలని, జ్ఞానాన్ని, సిద్ధులని, మోక్షాన్ని కలిగించుతుంది అని ఋషుల మాట. మరొక మంత్రం చూద్దాం. నమో రామాయేతి విప్రమంత్రమోంకారపూర్వకం షడక్షరం జపేద్యస్తు సాయుజ్యం ప్రాప్యతే నరః వక్తుం శ్రమో న చ అల్పోపి శ్రోతుమత్యంత సుందరం. ఓం రామాయ నమః అనే శ్రీరామచంద్రుడి షడక్షర మంత్రాన్ని ఎవరు నిత్యం జపించుతారో వారు ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతారు. రామ అనే పదం మోక్షాన్ని కలగజేస్తుంది. ఆ పదాన్ని పలకటం చాలా సులభం, అందుకు శ్రమ ఉండదు. అంతేకాదు, రామ అనే పదం వినటానికి రమ్యంగా అందంగా ఉంటుంది. రామా రామ అనే తారక మంత్రాన్ని నిత్యం జపించి ముక్తిని పొందండి అని ఋషుల మాట. మరొక మంత్రం చూద్దాం. ఇహోం నమ శివాయేతి మంత్రేణానేన సిద్ధయ స తస్మాదధిగంతవ్య పరాపర విభూతయే. ఈ లోకంలో ఓం నమ శివాయ అనే మంత్ర సాధన చేత అనేక సిద్ధులను పొందుతున్నారు, పరమాత్మ అనుభూతిని పొందుతున్నారు. ఈ మంత్రం పూర్తి వివరణతో చూద్దామండి అర్థాన్ని. ఓం నమ శివాయ అనే ఈ మంత్రం అందరూ పొందదగినది, అందరూ సాధన చేయదగిన మంత్రం. ఈ మంత్రం పరాపర విభూతిని, పరబ్రహ్మ ప్రాప్తిని రెండిటిని, అంటే ఇహలోకంలోనూ పరలోకంలో కూడా మనకి కలగజేయగల మంత్రం, మహామంత్రం ఇదండి. కొన్ని మంత్రాలు ఇలా కాకుండా శ్లోక రూపంలో కూడా కొన్ని మంత్రాలు ఉంటాయండి. అందులో కొన్ని చూద్దాం, చాలా ముఖ్యమైనవి ఒకటో రెండో చూద్దాం. ఒక మంత్రం: సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ముందు ఓంకారం పెడితే ఇది మహామంత్రం అవుతుంది. ఇది శ్లోక రూపంలో ఉన్న మహామంత్రం. జగన్మాతని సర్వమంగళాదేవి గౌరీదేవి రూపంలో తలచి సౌభాగ్యం కోసం చేసే మంత్రం. ఈ శ్లోకం చాలా శక్తివంతమైన మహామంత్రం అంటారు. హిందూ మత సాంప్రదాయంలో వివాహం చేసుకున్న ప్రతి స్త్రీ సాధన చేయగల మహామంత్రం ఈ చిన్న శ్లోకం. ఎందుకంటే వివాహానికి ముందు ఆచార్యుల వారు వధువుతో గౌరీ పూజ చేయించుతారు. ఆ సందర్భంలో ఆచార్యుల వారు ఆ శ్లోకాన్ని 3 సార్లు చెప్పించుతారు. దాని అర్థం ఆమెకు ఆ శ్లోకాన్ని చదివే అధికారాన్ని ఇవ్వటమే. ప్రతి స్త్రీ కనీసం 1,00,000 సార్లైన ఈ మంత్ర శ్లోకాన్ని జపించాలి అంటారు. ఎలా అంటే ఉదాహరణకి ఈ ఉగాది నుంచి మరలా ఉగాదిలోపు 1,00,000 సార్లు చేయాలని సంకల్పం చేసుకోవచ్చు, లేదా మరొక రోజు, లేదా 2 సంవత్సరాలు, మన ఇష్టం అండి. తర్వాతది చాలా ముఖ్యమైనది గాయత్రి మంత్రం. ఉపనయనం జరిగిన ప్రతి ఒక్కరూ నిత్యం జపించవలసిన మంత్రం గాయత్రి మంత్రం. సాధారణంగా స్త్రీలకు గాయత్రి మంత్రాన్ని ఉపదేశించరు. కానీ మనకి స్వాతంత్రం రాకముందంటే 1920 నుంచి 50 ప్రాంతాల్లో మహాయోగీశ్వరుడైన శ్రీ మలయాళ స్వామి వారు తన ఆశ్రమంలో, అది కాళహస్తి దగ్గరున్న ఏర్పేడు ఆశ్రమం అండి, అదేవిధంగా బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో స్త్రీలకి గాయత్రి మంత్రాన్ని ఉపదేశించేవారు కొన్ని నియమాలతో. ఆ స్ఫూర్తితో భారతదేశంలో అనేక విద్యా పీఠాలలో, దేవాలయాలలో స్త్రీలకి కూడా గాయత్రి మంత్రాన్ని ఉపదేశించేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలతోటి. మనకు తెలుసునండి గాయత్రి మంత్రం. దాని అర్థం ఏంటంటే మా బుద్ధి వృత్తులను ప్రేరేపించు సర్వాంతర్యామియగు ఏ దివ్య తేజస్సు గలదో అట్టి తేజస్సుని మేము ధ్యానించదము. ఇది ఒక్క రకమైన అర్థం అండి. చాలా అర్థాలు చెప్తారండి. గాయత్రి మంత్ర ఉపదేశం పొందిన వారు అందరూ తప్పనిసరిగా నిత్యం ఆ మంత్రాన్ని జపించాలి అంటారు. గాయత్రి మంత్రం ఒక్కటి చాలు సాధన చేసేవారిని ఈ ప్రపంచంలోనూ ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా ఉత్తమ స్థితికి చేరటానికి మనల్ని తీసుకెళ్ళగలుగుతుందండి అక్కడికి. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రం మరొక అద్భుతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని సాధన చేయాలనుకున్న వారు గురువుల దగ్గర కానీ, పెద్దవారు లేదా ఆచార్యుల వారి దగ్గర కానీ ఒకసారి చెప్పించుకుని పరమేశ్వరుని ప్రార్థించి జపం చేయవచ్చు. ఇలా అనేక మంత్రాలు ఉన్నాయండి. మన అదృష్టం ఎంత ఘనమైనదో మనకే తెలియదండి. మన మహర్షులు అందించిన ప్రతి మాట ఒక మంత్రమే, ప్రతి శ్లోకం ఒక మహామంత్రమే. పండితులు గురువులు పదే పదే చెప్తారు కదండి. చిన్న ఉదాహరణ చూద్దాం. భగవద్గీతలో ప్రతి శ్లోకం మహామంత్రమే. ఒక్క శ్లోకాన్ని సాధన చేసినా చాలు సిద్ధులని మోక్షాన్ని పొందుతారు అని. ఆ మహర్షుల ఆశీస్సులు సదా మనందరికీ ఉండునుగాక.